హలో అండి, welcome to kanchetty sarees. ఇప్పుడు నేనైతే ఎన్- ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నా బనారస్ పట్టు తెప్పియాల మన దాంట్లో కూడా అని. వచ్చేసిన ఇయ్యాలనైతే బనారస్ పట్టు. ఎవ్వరు కూడా శారీస్ అయితే మిస్ చేసుకోకండి. బనారస్ పట్టు మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. కలర్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. కలర్స్ చూపించేస్తా చూసేయండి. లైట్ వెయిట్ సాఫ్ట్గా మంచిగా ఉంటది. మొత్తం ట్రెండ్ అంతా మార్కెట్ మొత్తం బనారసే నడుస్తున్నది. ఓకేనా? మంచి ఆరెంజ్ కలర్, రాణి పింక్. లాస్ట్కు సారీ ఓపెన్ చేసి చూపిస్తా ఒకటి. కలర్స్ చూపించి చూసేయండి ఫస్ట్ అయితే. మంచి mehndi green. Ten colours only. Stock అయితే అన్లిమిటెడ్ ఉంది. స్టాక్ ఎక్కువ దొరకలేదు, టెన్ పీసెస్ దొరికినాయి. టెన్ పీసెస్ తెప్పించేసిన, చూసుకోండి. ఎవ్వరు కూడా ఈ శారీస్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోకండి, సరేనా? కలర్స్ చూసినాక ఆర్డర్ అయితే తొందరగా చేసుకోండి. మంచి రెడ్, ఇప్పుడు శ్రావణ మాసం అయితే వస్తుంది. శ్రావణ మాసంకి అయితే రెడ్, ఆరెంజ్, గ్రీన్ మంచిగా ఉంటాయి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ మంచిగా ఉన్నాయి. Light orange, dark violet. Sari ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. శారీస్ అయితే ఇవి మాత్రం ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. శారీస్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటది. బ్లౌజ్ కూడా చూపిస్తా, బ్లౌజ్ పళ్ళు చూపిస్తా. ఇది పళ్ళు, మంచి మీర మీనాకారి డిజైన్ వస్తది మనకు. సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మిక్స్ ఉంటది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ సిల్వర్ బుట్టి వస్తది, హ్యాండ్స్కు బార్డర్ వస్తది. ఇది హ్యాండ్స్కు బార్డర్, చాలా బాగుంటది శారీ అయితే. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా. కలర్స్ వెంటనే వీడియో అప్లోడ్ కాగానే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. రేటు కూడా చెప్పే ఫోర్టీన్ డబల్ నైన్. ఎవ్వరు కూడా శారీస్ మిస్ మిస్ చేసుకోకండి. అలా ఫుల్ నడుస్తుంది బనారస్ పట్టు అయితే. అసలు నేను ఎంతగా ఎదురు చూసిన కలెక్షన్ ఇదైతే ఇవాళ వచ్చేసింది మన దాంట్లో కూడా. ఓకేనా? సరే, ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ కూడా మంచిగా ఉంది, కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఓకేనా? ఎవరికి ఏ కలర్ కావాలన్నా పెట్టేసేయండి. ఒకసారి కలర్స్ క్లారిటీ పెడతా, చూసేయండి. ఓకే అండి, బాయ్ మరి.